Damodaradevotional ఛానల్కు స్వాగతం. భోగి రోజు గోదాదేవి కళ్యాణం మనందరం చేసుకుంటాం కదండి. ఆలయాల్లో, కోవెలలో, తిరుమాళిగలో అన్ని చోట్ల గోదాదేవి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఆ కళ్యాణ విశిష్టత ఏంటి, గోదాదేవి వైభవం ఏంటి అన్న విషయాలను ఒకసారి చూసుకుందాం. సాధారణంగా సీతారామ కళ్యాణం అని, శ్రీనివాస కళ్యాణం అని ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అయితే మిగతా కళ్యాణాలతో పోలిస్తే గోదా రంగనాథుని కళ్యాణానికి ఒక విశేషం ఉంది. అన్ని కళ్యాణోత్సవాలతో స్వామికి వైభవంగా ఉంటే గోదా రంగనాథుల కళ్యాణంలో మాత్రం వైభవం అంతా అమ్మ గోదాదేవికే. ఎందుకో తెలుసా? మిగిలిన దేవతా కళ్యాణోత్సవాలతో పోలిస్తే గోదా రంగనాథుల యొక్క గోదా కళ్యాణం ప్రత్యేకతకు రెండు కారణాలున్నాయి. గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరించిన దాన్ని మనదాకా ఆచరించేటట్లు చేసింది. అందుకే పాడి ఎరుల వల్ల పల్వళయాయ్ అని అంటుంది కదా. తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించేటట్లుగా ప్రబంధాన్ని అందించింది. అది గోదాదేవి యొక్క గొప్పదనం. ఇదివరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు, కానీ వారి తరువాతి వారు ఎవ్వరికీ అందించలేదు. శ్రీకృష్ణుని అనుభవాన్ని పొంది ఊరుకున్నారు తప్ప. అలాగే సీతమ్మ రామచంద్రుని వివాహమాడి ఊరుకుంది. పద్మావతి అమ్మవారు శ్రీనివాసుని వివాహమాడి ఊరుకుంది. కానీ మన గోదాదేవి ఒక్కో పాటలో మనం ఏం తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలో చెప్పింది. సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుణ్ణి తన వంటి కదిలే రూపంలోనే వివాహమాడారు వారి అవతారాల్లోనే. కానీ గోదాదేవి మానవ కన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన అంటే అర్చామూర్తి అయిన రంగనాథుణ్ణి వివాహమాడింది. అదే గోదా కళ్యాణం. తన ఆచరణతో విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేటట్టు చేసుకుంది. ఇదే అమ్మవారి యొక్క గొప్పతనం. మన ఎదురుగుండా కనిపించే విగ్రహాన్ని అది దైవమని విశ్వసించి మనం చెప్పినట్లుగా, మనం పిలిచినట్లుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాల్ తల్లి నిరూపించి చూపించింది. ఉలగనిల్ తోత్తమాయి నిండ్ర సుడరే తుయళాయి అంది అమ్మ. అంటే లోకంలో కంటికి కనిపించేటట్లుగా విగ్రహ రూపంలో ఉండే భగవంతుడా, ఆ విగ్రహ రూపంలో నీ ప్రభావము అనుపమానము అసమానము అన్నీ విశ్వసిస్తున్నాను అని చెప్పి భగవంతుణ్ణి కదిలేటట్లు చేసింది. అవేంటి? కృష్ణం ఉద్బోధ్య కృష్ణం అధ్యాపయంతి, అంతేకాకుండా కృష్ణం బలాత్కృత్య భుంక్తే. అంటే వీటి మీనింగ్ ఏంటి అంటే కృష్ణం ఉద్బోధ్య, ఆయన ఏమీ ఉలకకుండా పడుకుంటే మేల్కొల్పింది. కృష్ణం అధ్యాపయంతి అంటే చిన్నపిల్లవాడికి బెత్తం చూపి పాఠం చెప్పినట్లుగా మనల్ని బాగు చేయడానికి మనం తెలుసుకోవలసిన విషయాలని మనకి ఆయన ఎట్లా తెలిసేట్టు చేయాలో ఆయనకి పాఠాలు నేర్పింది. అంతేకాదు, కృష్ణం బలాత్కృత్య భుంక్తే అంటే స్వామి విగ్రహ రూపంలో ఉన్న ఆయన్ని నిర్బంధించి బంధించి ఆయన్ని పొందింది. అందుకే ఎక్కడో శ్రీవిల్లిపుత్తూరులో అండాళ్ళుంటే ఈ శ్రీరంగంలో ఉన్న స్వామి స్పందించి అర్చకులని రాజుని అమ్మని తీసుకురమ్మని ప్రేరేపించి రప్పించుకున్నాడు. విగ్రహ రూపంలో ఉన్న స్వామితో వివాహమని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయినందుకే ఆ వీధికి, శ్రీరంగంలో ఉండే ఆ వీధికి చిత్రవీధి అనే పేరు ఏర్పడింది. దాని పక్కన ఉండే ఆ తర్వాత ఉండే వీధికి ఉత్తర వీధి అని. అక్కడ ఉన్న స్వామి అమ్మని వివాహమాడి గోదాదేవిని తనలో చేర్చుకున్నాడు. మానవ కన్యగా ఉన్న ఆండాల్ తల్లిని ఉత్సవమూర్తిగా మలచి తాను ఉత్సవమూర్తిగా కలిసి ఉన్నాడు శ్రీవిల్లిపుత్తూరులో. అమ్మ ఆదేశం చేయబట్టి అలాగ చేశారు. అమ్మ రామచంద్రుని ఇలవేల్పు అయిన శ్రీరంగనాథుణ్ణి వివాహమాడటంతో శ్రీరామునికి ఇలవేల్పయ్యింది. శ్రీరామునికి తరువాతి కాలంలో అవతరించిన వారికి ఇలవేల్పు అవ్వడం అమ్మ యొక్క గొప్పతనం. ఆహా, మనం ఎంత అదృష్టవంతులం! మన గోదా తల్లి మనకు అందించిన గొప్ప వరం ఈ తిరుప్పావై. ఇప్పటిదాకా గోదాదేవి యొక్క వైభవాన్ని చూసాం కదా. ఇప్పుడు goda kalyanam ఎలా చేసుకుంది, అసలు ఈ గోదాదేవి ఎవరు అన్న విషయాలని ఒక్కసారి టూకీగా తెలుసుకుందాం. 12 మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాళ్ అంటే గోదాదేవి కూడా ఒకరు. ఆమెనే నాచియార్ అని కూడా పిలుస్తారు కదా. శ్రీరంగనాథుణ్ణి స్తుతిస్తూ ఆండాళ్ రచించిన 30 పాసురములను కలిపి తిరుప్పావై అంటారు. ఆండాళ్ దివ్య ప్రబంధాలలో తిరుప్పావై అన్నది ఒక భాగం. మనందరికీ తిరుప్పావై అనగానే ఎవరు గుర్తొస్తారు కళ్ళ ముందు? గోదాదేవే సాక్షాత్కరిస్తుంది. ఈ గోదాదేవినే ఆండాళ్ అని పిలుస్తారు. పన్నిద్దరు అంటే 12 మంది ఆళ్వార్లు పాడిన నాలాయిర అంటే 4000 పాసురాలుండే దివ్య ప్రబంధం ద్రవిడ వేదంగా ప్రసిద్ధి పొందింది. ఆ ఆళ్వార్లలో గోదాదేవి ఒక్కరే మహిళ.
శ్రీరంగనాథుని భర్తగా పొందడానికి ధనుర్మాసంలో మార్గళి వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్రసాయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాసురాలు తిరుప్పావైగా నాలాయిర దివ్య ప్రబంధంలో నిబద్ధమయ్యాయి. ద్రవిడ వేదానికి తిరుప్పావై హృదయం లాంటిది. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. ఎలాగ అవతరించింది? శ్రీ విష్ణు చిత్తులు అంటే పెరియాళ్వారు ముద్దుబిడ్డగా పెరిగి ఆండాళ్ అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతుల మూలార్థాన్ని తేట తేట పదాలతో తమిళంలో పాసురాలుగా పాడి ధనుర్మాసం అంటే శ్రీవ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంత శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆరాధిస్తారు. ఆయనను పొందగలిగారు. అదే దృష్టితో నారాయణ్ణి గోదాదేవి ఆరాధించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రియునిగా భావించి నాయికాభావంతో శ్రీరంగ నాయకగా ప్రకటితమైన మహిత ప్రేమమూర్తి ఆవిడ. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీ ఆండాల్ తమిళనాటి శ్రీవిల్లిపుత్తూరులోని వటపత్రసాయి మందిర తులసివనంలో కలియుగం ఆదిలో,
కలియుగం మొదలయ్యిన స్టార్టింగ్ టైంలో,
అనగా 93వ సంవత్సరము ఆ టైంలో అవతరించారు. ఎలాగైతే జనక మహారాజుకు సీతాదేవి లభించినదో విష్ణుచిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూర్ నందనవనంలో ఆండాళ్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది. అంటే ఈవిడ కూడా సీతాదేవిలాగా అయోనిజురాలు. తమిళంలో కోదై అనగా తులసిమాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవారు. క్రమేపీ ఆ పేరే గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బొట్టులో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆ మాలను దేవాలయానికి తీసుకువెళ్ళి వటపత్ర సాయి మూర్తికి సమర్పించేవారు. తండ్రి గారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహం ఆడడానికి సరిపోవునా అని అద్దంలో చూసుకొని మురిసేది. కొద్ది రోజులకి తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈరోజు తులసిమాలను ఎందుకు సమర్పించలేదని అడిగారు. తనకు భక్తులు తాకిన బహుమతులంటే ఇష్టం అని తెలిపారు. అందుకే కదా మన గోదమ్మని సూడి కొడుత్త నాచ్చియార్ అని పిలుస్తారు. ఒకసారి విష్ణుచిత్తుల వారు గోద ఒక కారణ జన్మురాలని గమనించి, నీవు మమ్మల్ని కాపాడడానికి వచ్చినావమ్మా అంటూ ఆండాళ్ అని పిలవడం మొదలుపెట్టాడు. ఆండాళ్ అంటే కాపాడడానికి వచ్చినది అని అర్థం. అప్పటి నుంచి ప్రతిరోజు ఆండాళ్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవారు. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరునికై చింతించెను. కానీ ఆమె కృష్ణుణ్ణి మాత్రమే వివాహమాడతానని పంతంతో చెప్పెను. కానీ తండ్రి గారు కృష్ణుడు ఉండేది ద్వాపరంలో నందగోకులం అనే ప్రాంతం, అది చాలా దూరము, కాలము కూడా వేరే, అంటే అది ద్వాపరయుగం, ఇది కలియుగం, కాలం కూడా వేరు అని చెప్పారు. తాను కృష్ణుణ్ణి కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చని చెప్పెను. తండ్రి గారు వివిధ దివ్య క్షేత్రాలలోని ఆయా మూర్తుల కళ్యాణ గుణగణాలను కీర్తించెను. దాని ద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాథుణ్ణి వరునిగా తలిచెను. అంటే ఊహించుకున్నారు, రంగనాథుడే నాకు భర్తగా రావాలి అని కలలు కంటూ ఉన్నారు. శ్రీరంగనాథుణ్ణి వివాహమాడడానికై తాను తిరుప్పావై మరియు ఇంకొకటేంటి నాచియార్ తిరుమోజి, దాంట్లో 143 పాసురాలు ఉంటాయి. 143 143 పాసురాలు ఉంటాయి అనే దివ్య ప్రబంధాలను పాడారు.
ఈ నాచియార్ తిరుమోజీ సంగ్రహంగా సమ్మరీగా చెప్పాలి అంటే, గోదాదేవి తన నాయకుడు ప్రియుడు అయినటువంటి భర్త అయినటువంటి రంగనాథుణ్ణి చేరుకోవడానికి ఎక్కడ ఆలస్యం అవుతుంది అని విరహంతో వేదనతో కనపడుతూ పాసురాలని వ్రాసినట్లుగా కనపడుతుంది. అంతర్లీనంగా ఏం చెప్తారు అంటే, ఒక జీవుడు భగవంతుణ్ణి చేరుకోవడానికి పడేటటువంటి ఆవేదన మనకు దర్శనమిస్తుంది. అందుకే 143ని 143 అన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇది సరదాగా పూర్వాచార్యులు చెప్తూ ఉంటారు అంతే. విష్ణుచిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్ళీ స్వప్నంలో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయడానికి చింతించవద్దని చెప్పెను. ఇప్పుడు విష్ణుచిత్తుల వారికి రెండుసార్లు స్వప్నంలో కనపడ్డారు. మొదటిసారేమో తులసిమాల గోదాదేవి ధరించినది వేయకూడదు అని చెప్పి ఆ రోజు వేయకపోయినప్పుడు, ఇప్పుడు మళ్ళీ వరుడిగా నేనే స్వీకరిస్తాను, మీరేమీ చింతించవద్దు అని చెప్పారు. ఇలా రెండుసార్లు స్వప్నంలో కనపడ్డారు. ఆమె ఎవరో కాదు, భూదేవి అని కూడా చెప్పారు. అదేవిధంగా శ్రీరంగంలోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహానికై శ్రీవిల్లిపుత్తూరు నుంచి గోదాదేవిని పల్లకీలో తెమ్మని చెప్పారు. అలా ఆజ్ఞాపించడంతో రాజవల్లభ దేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తీసుకొని వెళ్ళారు. ఆమె ఆ రంగనాథుని వివాహమాడి సన్నిధిలో కలిసిపోయింది. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాసురంలో, రేపు చెప్పబోయే 30వ పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు ఎవరైతే గానం చేస్తారో వారికి భగవంతుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్తుంది. కళ్ళ ముందు కదలాడుతుంది కదండి ఆ గోదా రంగనాథులు వివాహమాడిన సన్నివేశం. అందుకే దానికి గుర్తుగానే భోగి రోజు గోదా రంగనాథుల కళ్యాణాన్ని మనందరం జరుపుకుంటాం. గోదమ్మ పెళ్లి కూతురాయనే, మా రంగనాథుడు పెళ్లి కొడుకాయనే, గోదమ్మ పెళ్లి కూతురాయనే, మా రంగనాథుడు పెళ్లి కొడుకాయనే అంటూ అందరం గోదా రంగనాథుల కళ్యాణాన్ని దివ్యంగా మన ఇంట్లోనే కావచ్చు, దేవాలయాల్లోనే కావచ్చు, ఆచార్యుల సన్నిధిలోనే కావచ్చు, ఎక్కడైనా సరే చూసి చేసి తరిద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.